అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. పెన్షనర్లకు సంబంధించి తాజా సమాచారంలో భాగంగా వారందరికీ కూడా భారీగా శుభవార్తలు. ప్రభుత్వం చారిత్రాత్మక నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఏకీకృత పెన్షన్ పథకం యూపీఎస్లో భాగంగా ఉన్న ఉద్యోగులు అందరూ కూడా పాత పెన్షన్ పథకం కింద లభించే పదవీ విరమణ, డెత్ గ్రాట్యుటీ ప్రయోజనాలకు ఇకపై అర్హులవుతారు అర్హులవుతారని చెప్పేసి కేంద్ర సిబ్బంది వ్యవహారాల శాఖ కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగిందండి. సో దీంతో ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ వస్తున్న ఒక సమస్య అయితే కొలిక్కి వచ్చినట్లయితే అయింది. దాదాపుగా పది నుంచి పదకొండేళ్ల వరకు కూడా ఈ సమస్య కోసం పోరాడుతున్నారు. అయితే దీనికి సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులు ఈ ప్రయోజనాలు కోరుకుంటున్నట్లు తెలిపారు. ఇక ఈ చర్య ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ ప్రయోజనాల్లో సమానత్వం తీసుకొస్తుందన్నారు. జాతీయ పెన్షన్ పథకం పరిధిలో అన్ని కేటగిరీల ఉద్యోగులకు కూడా సామాజిక భద్రతను కల్పించడంలో ప్రభుత్వ నిబద్ధతకు ఇది నిదర్శనమని మంత్రి జితేంద్ర సింగ్ మీడియాకు వివరించారు. ఇకపోతే అఖిల భారత ఎన్పిఎస్ ఉద్యోగుల సమైక్య అధ్యక్షుడు మంజీత్ సింగ్ పటేల్ కేంద్ర ప్రభుత్వ నిర్ణయాన్ని స్వాగతిస్తూ చారిత్రాత్మకంగా పేర్కొన్నారు. ఇక యూపీఎస్ పరిధిలోకి డెత్ కమ్ రిటైర్మెంట్ గ్రాట్యుటీ తీసుకురావడం ఉద్యోగుల అపోహలన్నింటినీ కూడా తొలగిస్తుందన్నారు. సో ఈ విధంగా ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి పదకొండేళ్ల సమస్య పోరాటానికి ఒక మార్గం అయితే సుగమం అయింది. Thank you.